Prematatvam ఛానల్కి స్వాగతం. జీవితంలో విజయాన్ని సాధించాలంటే ఒక్కో మెట్టు ఎక్కుతూ ముందుకు సాగాలి. ఒక్కసారిగా పీక్కు చేరుకోవాలని ఆశపడితే నిరాశ ఎదురవుతుంది. నిజమైన విజయం క్రమంగా వచ్చినప్పుడే స్థిరంగా నిలబడుతుంది. మొదటి మెట్టు, ముందు మనకు అవసరమైనది ఏమిటో తెలుసుకోవాలి. స్పష్టమైన లక్ష్యం లేకుండా ఎక్కడికి పోతున్నామో తెలియని ప్రయాణం, ఏమి చేస్తున్నామో తెలియని ప్రయాణం లాంటిది. ఉదాహరణకు ఓ పెయింటర్ మంచి కళాకారుడిగా మారాలంటే ప్రతిరోజు ప్రాక్టీస్ చేయాలి. రెండవ మెట్టు, ఒక్కో మెట్టు ఎక్కేందుకు క్రమశిక్షణ తప్పనిసరి. ఏ రోజైనా ఇంకా నిద్రపోదాం, రేపటి నుంచి మొదలెడదాం అనే ఆలోచన వస్తే అప్పుడు మనం వెనుకడుగు వేస్తున్నట్టే. ప్రతిరోజు చిన్న చిన్న పనులు చేస్తూ ముందుకు వెళ్ళే వాళ్ళే విజయాన్ని అందుకుంటారు. మూడో మెట్టు, విఫలతను భయపడకూడదు. విజయానికి ప్రతి అడుగు కూడా సులభం కాదు. అపజయాలు వచ్చినప్పుడు వెనుకాడకుండా అవి మనకు నేర్పిన పాఠాలను అర్థం చేసుకోవాలి. ఉదాహరణకు థామస్ ఎడిసన్ లైట్ బల్బ్ కనిపెట్టడానికి 1000 సార్లు విఫలమయ్యాడు. కానీ అతను ప్రతి విఫలతను ఇది ఎలా పనిచేయదో అని నేర్చుకున్న అవకాశంగా చూశాడు. నాలుగవ మెట్టు, సమయం తీసుకున్నా నిలబడాలి. కొందరు వెంటనే ఫలితాలను ఆశిస్తారు, కానీ నిజమైన విజయం మెల్లగా వచ్చినప్పుడే మన్నికగా ఉంటుంది. జాతీయ స్థాయిలో విజయం సాధించిన క్రీడాకారులు చిన్నప్పటి నుంచి 10 ఏళ్లు కష్టపడుతూనే ఉంటారు. మన ప్రయాణాన్ని ఆస్వాదిస్తూ ఒక్కో మెట్టు ఎక్కుతూ వెళ్ళిపోతేనే మన విజయానికి అర్థం ఉంటుంది. ఐదో మెట్టు, నిరంతరం అభివృద్ధి చెందాలి. ఒకసారి మనం విజయాన్ని చేరుకున్నాక ఆగిపోకూడదు. నిత్యం కొత్త విషయాలు నేర్చుకుంటూ మన బలహీనతలను అధిగమిస్తూ ఉండాలి. విజయవంతమైన వ్యాపారవేత్తలు, క్రీడాకారులు, కళాకారులు ఎప్పుడు కొత్తగా నేర్చుకోవడం కొనసాగిస్తారు. ఇక విజయానికి ఎలాంటి షార్ట్కట్ లేదు. ఒక్కో మెట్టు ఎక్కుతూ వెళ్ళాల్సిందే. మనం ఓ చిన్న మెట్టు ఎక్కినప్పుడల్లా మనకు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. చివరకు మనకు కావాల్సింది ధైర్యం, పట్టుదల మరియు ఓపిక. ఈ మూడు ఉంటే ఏ గమ్యాన్ని అయినా చేరుకోవచ్చు. ఈ యొక్క టాపిక్ నచ్చినట్టయితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.